హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు రెసిపీ chintha chiguru పచ్చి కొబ్బరితోటి కూర చేస్తున్నాను. ఇదిగో చూడండి, chintha chiguru chintha chiguru ఇట్లా ఉంటుంది. ఇప్పుడు చింత చిగురుతోటి ఈ పచ్చి కొబ్బరితోటి మనం కూర చేసుకుందాం అనమాట. ఈ chintha chiguru మనము తీసుకుంటాం కదా, మనం chintha chiguru తీసుకున్న తర్వాత ఈ పుల్లలన్నీ కూడా చక్కగా ఇట్లా వేరు చేసుకోవాలి. ఈ పుల్లలతోటి మనకి కూర బాగుండదు అనమాట. ఈ మొత్తం కూడా ఏదైనా కాడలు ఉంటే ముదురు కాడలు ఇట్లా ఉంటాయి. ఇలా ఉంటే ఈ మొత్తం కూడా ఇలా తీసేసుకొని చక్కగా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇదిగో ఇలా తీసేస్తున్నాను చూడండి. ఇలా ఇలాంటి చిన్న చిన్ని రబ్బలైనా కూడా ఇట్లా తీసుకోవాలి, ఇట్లా శుభ్రం చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా శుభ్రం చేసుకొని చక్కగా ఈ పచ్చి కొబ్బరి ఉందిగా తురిమి పెట్టుకుందాం. చూడండి, నేను తీసుకున్న chintha chiguru చక్కగా పొడి చేసుకున్నాను. శుభ్రంగా కాడలు మొత్తం తీసి శుభ్రంగా నలిపి పెట్టాను అనమాట. చూడండి, ఇలా ఇలా ఉండాలి, ఇలా చేసుకోవాలన్నమాట. ఇది ఒక కప్పు పొడి అయితే ఉల్లిపాయ తరుగు ఒక కప్పు తీసుకోవాలి. అలా తరిగి పెట్టాను, ఉల్లిపాయ తరిగి పెట్టాను ఒక కప్పు. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇది కూడా మూడు సమానంగా ఉండాలండి. ఈ మూడు సమానంగా తీసుకొని మనం ఇప్పుడు కూర చేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు దీనికి మన చింత చిగురుకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి ఆయిల్. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు పోపు గింజలు వేసాను. పోపు గింజలు చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసాను. చక్కగా చిటపట్లాడుతూ వీటిని వేయించుకోవాలి. పోపు వేగిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ తరుగును కూడా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇప్పుడు తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని తీసుకున్నాను, ఇది వేసేస్తున్నాను. పచ్చి కొబ్బరిని తురమాలండి. తురిమితేనే చాలా చక్కగా మనకి నోటికి తగులుకుంటూ బాగుంటుంది. చూడండి, మనం వేసుకున్న ఉల్లిపాయ పచ్చి కొబ్బరి తురుము చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కరివేపాకు వేసాను. ఈ కరివేపాకు కూడా చక్కగా వేగింది. ఇప్పుడు చూడండి, ఇట్లా మనము ఇట్లా నలిపి పెట్టుకున్నాం కదా, ఇట్లా చక్కగా మెత్తగా చేసుకోవాలన్నమాట. కాడలు లేకుండా చక్కగా ముదురాకు మొత్తం తీసేసుకుని, ఇలాంటి ముదురాకు మొత్తం తీసేసి లేతాకుని ఇట్లా నలిపి పెట్టాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేద్దాం. చూడండి, మనం వేసుకున్న chintha chiguru కూడా చక్కగా అటు ఇటు కలిసేలాగా ఇట్లా తిప్పుకోవాలి. చూడండి, ఇప్పుడు చక్కగా ఉల్లిపాయ, pachi kobbari, ఈ మనం వేసుకున్న chintha chiguru చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చూడండి చక్కగా. ఇప్పుడు దీనికి టేస్ట్కి తగినట్లుగా మనము ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసాను నేను. కాస్త పసుపు వేసుకోవాలి. కాస్త కారం వేసుకోవాలి. ఈ కూరకు తగినట్లుగా కారం వేసుకోవాలి. చూడండి, ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసాం కదా, చక్కగా అన్నీ కలిసేలాగా మనము అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకున్నాము. ఇప్పుడు కూర రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి పుల్ల పుల్లగా చక్కగా తీయ తీయగా నోటికి pachi kobbari తగులుకుంటూ చాలా చాలా టేస్ట్గా ఉండే chintha chiguru pachi kobbari రెడీ అయిపోయిందండి. chintha chiguru పచ్చి కొబ్బరితోటి కూర రెడీ అయిపోయిందండి. మీకు అందరికీ చాలా చాలా నచ్చుతుందని అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి రెసిపీ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.